తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించి లగ్నంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం, అలాగే ద్వితీయ స్థానమునందు బుధాదిత్య యోగం అనేటువంటిది ఉంది. ఈ బుధాదిత్య యోగం ఉన్నప్పుడు గవర్నమెంట్ పనులు, గవర్నమెంట్కు సంబంధించిన స్కీములు, గవర్నమెంట్కు సంబంధించి ఏవైనా సరే మీరు అప్లై చేసి ఉంటే, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని వీసా కోసం అప్లై చేసి ఉంటే, ఏవైనా సరే ఫారిన్కి వెళ్ళాల్సినటువంటి విద్యకు సంబంధించి విద్యార్థులు ఎగ్జామ్స్ రాసి ఉంటే, ఇవన్నీ అనుకూల పరిస్థితులు ఈ ఒక్క వారంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, దయచేసి ఈ ఆగస్టు 10వ తేదీ నుండి ఈ వారమంతా కూడా నిత్యము సూర్యోదయం కంటే ముందే నిద్రలేవండి. సూర్యోదయం 6:30కైతే కనీసం గంటంబావు ముందు లేవాలి. లేచి సూర్యుడు ఉదయించేసరికి స్నానమాచరించి సూర్యుడు ఎదురుగా వెళ్ళిపోయి ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్పి వీలైతే సూర్య నమస్కారాలు చేయడము, చేతిలో మిరప గింజలు అలాగే పూరెక్కలతోని సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టడం వల్ల ఈ బుధాదిత్య యోగమున్న వారమంతా కూడా విశేషంగా ప్రభుత్వ సంబంధితమైనటువంటి, విదేశాలకు సంబంధించినటువంటి, కోర్టుకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా అవుతాయి. కాబట్టి ఇవి ఆచరించడం వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు కూడా పొందవచ్చు. అలాగే వీరు చదవవలసిన మంత్రం ఏమిటి అంటే సూర్యాష్టకము అంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అన్న మంత్రం వీరికి విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే సూర్య భగవానుడికి సంబంధించినంత వరకు కూడా ఏవైనా దానం చేయాలి అని అంటే గోధుమ పదార్థంతో చేసినటువంటిది ఏదైనా సరే మీరు ఎవరైనా సరే ఆకలితో ఉన్న వారికి దానం ఇవ్వడము, లేదా బ్రాహ్మణోత్తములకు గోధుమ పిండి అలాగే చక్కెర కేజీంబావు చొప్పున బ్రాహ్మణోత్తములకు ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వస్త్రంలో కలిపి దానం చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక వీరు దీపారాధన చేయవలసి వస్తే నువ్వుల నూనె లేదా విప్ప నూనెతో దీపారాధన చేయడం, ఈ రెండు మిశ్రమాల్ని కలిపి దీపారాధన చేయడం కూడా విశేష సత్ఫలితాలను ఇస్తుంది.